ఏంటి అర్జెంట్గా రామను ఇంట్లో కూర్చొని పుస్తకం చదువుకుంటే మన సినిమా అక్కడమ్మా ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ పదకొండు రిలీజ్ అవుతుంది ఆ సినిమా ఫస్ట్ డే మార్నింగ్ షో ఫస్ట్ టికెట్ ఏదైనా మంచి స్టార్ చేతిలో పెట్టాలి ఆ టికెట్ ఏమైంది అదే డేట్ చూస్తే రేపొద్దునేమో మేషో గారు షూటింగ్ ప్రభాస్ గారు దేనికి లెక్కెడుతున్నావు అదే రిలీజ్ చేయమన్నావు టికెట్ కొనమన్నావు పెంచేది నేను చెప్తుంది గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఆర్ పెి ఆయన చెప్పిన మీదికెళ్ళాలి గారు యా ఎంత మీరు క్లోజ్ అయితే మాత్రం ఒకరోజు ఫోన్ చేస్తాం ఆయనకి కానీ ఇంకా ప్లాన్ చేసుకోవాలి కదా సార్ యాక్చువల్లీ హాయ్ అక్కడ మైక్కడ సుబ్బారా గారు సుబ్బారా గారు నమస్తే సార్ గుర్తుపడారా సార్ గుర్తొచ్చింది పనిపడింది సార్ ఓకే సార్ ఓకే ఎవరి సుబ్బారావు వాళ్ళ ఇంట్లో ఒంట ఉందా అలా ఆయన ఇంటి వెంటనే బాస్ పోస్టర్ అద్దరిపోయింది కదా బాస్ ఇది పెట్టగానే సార్ పక్కన మగధరలో మనం గెటప్ పెట్టండి అని చెప్పాను వెంటనే చరణ్ సార్ అక్కడ పెట్టడుకెళ్తే రెండు చెప్పావా అంతా చరణ్ గారికి ఏమనుకున్నాం ఈ పెయింటింగ్ సార్ నువ్వేసావా పెయింటింగ్ వేసే కూడా ఆ పేపర్ నేనే ఇచ్చాను బా రెగ్యులర్ అనుకుంటున్నావు ఇంట్లో సుబ్బరగా ఉంటున్నారు కదా ఏ కంగారు పడకో రిలాక్స్ కూర్చో అన్న సార్ పిలుస్తున్నారు ఓకే అదే వద్దన్నది రాయల్గా స్లోగా వెళ్ళాలి చూడగా ఫాలో మీ రా ఆగిపోయా స్టోన్ ఉందా అవును ఉంది చిరంజీవి గారు ఫార్ నుంచి తెచ్చారంటే ఓ నైస్ నీకెలా తెలుసు ఇంతకుముందు వచ్చావా ఇదే ఫస్ట్ టైం కానీ ఇండియాలో దొరకవుగా ఏం చూస్తున్నా వస్తారులే పెద్ద చూడని త్వరగా వచ్చామని చెప్పా త్వరగా వచ్చారు చెప్పావాళ్ళు నువ్వు ఫస్ట్ టైం చూసినట్టు మీద పోకు ఎక్కర్ లేచిపోవటం అలాంటి చేయకు నార్మల్గా బిహేవ్ చేయ ఓకేనా ఒకవేళ సార్ నేను గుర్తుపట్టకపోయినా మేము భర్తని చేస్తాను డోంట్ వరీ ఓకేనా ఎవరి అబ్బాయి సార్ నన్ను గుర్తుపట్టలేదు సార్ ఈ మధ్య షూటింగ్ లో ట్యాన్ అయిపోయినట్టు నన్ను ఒకసారి ఇంకేంటి అదే మా సినిమా అక్కడ ఇక్కడ అబ్బాయి సార్ మీరు నన్ను గుర్తుపట్టలేనట్టున్నారు మా దగ్గర షూటింగ్ అప్పుడు గొర్రం పోయేటప్పుడు బొడ్డు వేసులు వచ్చి ఫోటో దిగాను కదా సార్ నేను రంగస్థానం నన్ను కొట్టాను కదా సార్ త్రీ డేస్ లో వచ్చింది నాకు ఎందుకు తెలియదు కూర్చోమా కూర్చో కిషోర్ కూర్చో సార్ ఏంటి షూర్ అంటున్నారు సార్ పేర్లు గుర్తున్నారు ఓన్లీ మనుషులను మనసులో పెట్టుకుంటారు అంతే ఏంటోదీప్ అని అమ్మాది అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే ఫిలిం ఫినిష్ చేసుకున్నాం ఏప్రిల్ లెవెంత్ రిలీజ్ అవబోతుంది ఇట్స్ ఎ ప్రాపర్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఫుల్ ఆన్ ఫన్ ఈ సమ్మర్కి రిలీజ్ చేస్తున్నాం లోక్ బస్ కోటలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అండ్ ఈ సినిమాది ఫస్ట్ డే ఫస్ట్ షో ఫస్ట్ టికెట్ మీకే అమ్ముదామని వచ్చిందా టికెట్ కొనాలంటే ఎవరైనా టికెట్ అమ్మాలి కదా ఐ నేను అమ్ముతాను సార్ మా ఎక్కడేమో ఇక్కడ బై సినిమా ఈ సమ్మర్కి రాబోతున్న ఒక మంచి ఎంటర్టైనర్ సో ఫ్యామిలీ మీకు ఇంతటి దుర్కో నేను అమ్ముతాను చూడు సో దిస్ మూవీస్ కాల్డ్ అక్కడ మా ఇక్కడ బాయ్ సార్ వేర్ సేలింగ్ ఫర్ వన్ ప్లస్ వన్ ఆఫర్ సార్ మీరు ఒక టికెట్ కొనుక్కొని తర్వాత ఉపాసన మ్యాడమ్ కూడా తీసుకెళ్ళొచ్చు పాప్కార్న్ మొత్తం మీరు కొనుక్కోవచ్చు సార్ కాల్ వాళ్ళు పింకర్ మేడం కొనుక్కోవచ్చు సర్ఫుల్ సబ్బులు ఇవన్నీ అమ్ముతున్నాయి ఒకటి కొండ ఒకటి ఫ్రీ సార్ నాకు అర్థమైంది సార్ మాస్ పల్స్ మీద ఒక్క నిమిషం సార్ వంద యాభై వంద యాభై సి యాభై వంద యాభై వంద యాభై వంద కొంతమంది చూస్తారు కానీ ఏంటో కొనరు బాబు కొనండి చూడటం కాదు యాభై వంద యాభై ఎవరైనా తీసుకొచ్చారు అబ్బాయి సారీ సార్ ఇలా కొంచెం ఆర్డుగా బిహేవ్ చేస్తుంటావు కిషోర్ నువ్వు కూర్చో ప్రదీప్ నువ్వే టికెట్ ఇచ్చేస్తా టికెట్ బాగుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఏంటి అంటే టికెట్ కొనుక్కుంటారు కదండి డబ్బుల కోసం చూ కలెక్షన్స్ మొత్తం లాగేద్దాం అనుకుంటున్నా అది ప్రజలు ఇస్తారు నేను ఒక టికెట్ కొను ఆల్ థాంక్యూ థ్యాంక్ యూ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ హే నో చాలా రోజులైంది నాకు అర్థమైంది సార్ నా రోజు పద్ధతి కోరుకుంటున్నారు కదా ఓకే సార్ థ్యాంక్ యూ